Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
నెల్లూరు జిల్లా కావలి రజక సోదరుల ఆధ్వర్యంలో తెలంగాణ పోరాట యోధురాలు చాకలి ఐలమ్మ 130వ జయంతి వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముందుగా ఐలమ్మ చిత్రపటానికి పూలమాలలు వేసి రజక సోదరులు ఘనంగా నివాళులర్పించారు. అనంతరం రజక సోదరులు మాట్లాడుతూ ఐలమ్మ చేసిన పోరాటాల గురించి, ఆమె చేసిన సేవా కార్యక్రమాల గురించి కొనియాడారు. ఈ కార్యక్రమంలో చిపినాపి గురవయ్య, పెంచలయ్య, ఏటూరి శివ, మాల్యాద్రి, రమణయ్య, తలమంచి రవి, చిలకపాటి మధుబాబు, శేఖర్, మాధవ, శ్రీను, భీమవరపు వెంకటేశ్వర్లు, జనార్దన్, వై కొండయ్య, గుడల మధుబాబు, భీమవరపు బాలాజీ, సురేష్, చంద్ర, మహేష్, పెనుమల్లి రమణయ్య, కొండలు, ప్రవీణ్, చిలకపాటి కొండయ్య మరియు రజక నాయకులు, రజక సోదరులు పాల్గొన్నారు.
ఆ మల్లు ఈ మల్లు పిడికిల్ల మొలకలై సాయుధ పోరులో ఆయుధాలవ్వంగా,
సాయుధ పోరులో ఆయుధాలవ్వంగా,
ఆసాలు ఈసాలు మాసిన తువ్వాళ్ళు బలిసిన మీసాల కుతికెలే విస్కంగా,
బలిసిన మీసాల కుక్కెలే విస్కంగా,
ఏయ్ దుంకింది రాగాడ శివంగి గుత్పలందుకోని గుండెల ద్రంగా, నడుం గట్టింది రా నాయలమ్మ తిరుగుబాటుకు తిలకమద్దంగా. పాటేలు పట్వారి అంచున వంచెనై ముంచెన ఊర్లను వెట్టిలో గట్టిగా,
ముంచెనా ఊర్లను వెట్టిలో గట్టిగా,
బేకారు రజకారు మూకలే మృగమై చెరిసెన పాపమే ఎరుగని తల్లులా,
చెరిసెనా పాపమే ఎరుగని తల్లులా,
కనికరమే లేనట్టి కడవెండి విష్ణురు దోరొల్ల సేతుల్లో ఊర్లన్నీ సెరలయ్యి,
దొరల చేతుల్లో ఊర్లన్నీ సెరలై,
హరిగోస పడుతున్న రోజుల్లో పుట్టెర సాకాలి ఇంటిలో సమరమే తానై,
సాకలి ఇంటిలో సమరమే తానై.
ఓ ఆ సమరమే సాకాలైలమ్మరా పోరు బాటకు తాను చిరునామరా, కాలమే కన్నట్టి ఖడ్గంబురా వీరమాతగా తాను విరసిల్లెరా.
ఓహో దూరొల్ల ఇడుపులు మాసిన గుడ్డలు సౌడు సున్నం తప్ప చదువంటే తెలువని,
సౌడు సున్నము తప్ప చదువంటే తెలువని,
సారెడు కష్టము సంకల గుళ్ళతో సాకి రేవుల బతుకు సక్కదనమే లేదు,
సాకి రేగుల బతుకు సక్కదనమే లేదు.
పండుగ పబ్బాలు పెళ్లి పేరెంటాలు దొర ఇంటి సావిడి బతుకులే కావడి,
దొర ఇంటి సావిడి బతుకులే కావడి.
వృత్తిలో ముంచేసి ఉపాస ముంచేటి పెత్తనాల నెత్తి నేలకు గొట్టంగా,
పెత్తనాల నెత్తి నేలకు
కొంగు నడుముకు సుట్టమన్నాదిరా, కొత్త పంటను కళ్ళంలో నింపిందిరా, ఓ రాసికాడ కాశబోసిందిరా, కావలే తానుంటానన్నాదిరా. పుణ్యానికొచ్చిన కల్లాలు దోయంగా కదిలిందిరా నాడు భూస్వామి మందంతా,
కదిలిందిరా నాడు భూస్వామి మందంతా.
ఐలమ్మ పంటంతా దొరయింట నింపాని ఆమీను సాపోడు అడ్డరే వేసిండు, ఓహో యవనయ్య జాగీరు ఎట్లా నింపుతారంటూ కన్నులెర్రగా చేసి జాడిచి తన్నింది,
ఆమీను సాపోడు ఆర్డరే. కన్నులెర్రగా చేసి జాడిచ్చి తన్నింది.
ఏయ్ గుత్పలందుకోని గిదగిద ఉరుకంగా నైజామోని గుంపు నిర్ర నిలిగినాది,
నైజామోని గుంపు నిర్ర నిలిగినాది.
ఆ తెగింపుకు పొత్తి పోసిందిరా సాయుధానికి.
తెలంగాణ వీరవనిత చాకలి ఐలమ్మ గారి 130వ జయంతి సందర్భంగా ఈరోజు మనందరం ఇక్కడ ఈ సమావేశమై ఆమెకు నివాళులు అర్పిస్తున్నాము. కావున మన రజక సోదరులందరూ ఈ కార్యక్రమాన్ని విచ్చేసి ఈ కార్యక్రమాన్ని సుప్రదం చేసినందుకు వాళ్ళందరికీ శుభాకాంక్షలు చెప్తున్నాను.
ఈరోజు కావల్లో ఉన్న రజకులందరూ కలిసి మన కులదైవమైన చాకలి ఐలమ్మ 130వ పుట్టినరోజు వేడుకల్ని ఈరోజు మధు వాళ్ళ ఆఫీసులో జరుపుకోవటం చాలా చాలా సంతోషకరం. వర్షం వస్తున్నా కానీ అందరూ ఈరోజు రజకులందరూ ఈ ప్రోగ్రాంకి వచ్చి ప్రోగ్రామ్ని సక్సెస్ చేసినందుకు అందరికీ ధన్యవాదములు. ముఖ్యంగా చాకలి ఐలమ్మ రజకులకు ఒక స్ఫూర్తి. ఎందుకంటే రజాకర్లు, జమీందారులు ఉద్యమాలు చేస్తున్నప్పుడు కొన్ని కులాలు, రజక కులాలు, వృత్తి కులాలు వాళ్ళందరిలో గల వాళ్ళు పండించిన వస్తువులన్నిటినీ రజాకర్లు, జమీందారులు వాళ్ళ పెత్తనదారుల ద్వారా అమ్మించుకుంటూ కూలోళ్ళకి వారికే కూటికి గుడ్డకి ఇవ్వటం తప్ప వాళ్ళని పండించిన వస్తువులను కూడా వాళ్ళు అమ్ముకునే విధానంగా లేకుండా చేసిన జమీందారు వంశాన్ని నాశనం చేయటానికి చాకలి ఐలమ్మ ఒక ఉద్యమంగా కూటి కోసం, గుడ్డ కోసం, భుక్తి కోసం ఉద్యమం చేసి ఆ రోజుల్లో జమీందారులకి, పెత్తనందారులకి వ్యతిరేకంగా అడ్డం తిరిగిన మహిళ వీరనారి చాకలి ఐలమ్మ. చాకలి ఐలమ్మ ఒక కమ్యూనిస్ట్ పార్టీ ద్వారా అందరినీ కూడగట్టి ఉత్తమ అనే ఒక యూనిట్, ఒక సంఘాన్ని పెట్టి ఆ సంఘంలో ముందు 15 మందిని రెడీ చేసి తర్వాత 150, 200, 300 మందిని ఒక గ్రూప్గా తయారు చేసి అక్కడున్న పెత్తనం చేసే జమీందారులకి అడ్డం తిరిగి ఈమె పండించిన భూమిలో కానీ భుక్తిలో కానీ వాళ్ళకి పెత్తనం లేకుండా ఈమె సొంతంగా అమ్ముకొని ప్రజలకి తోడ్పడి ప్రజలందరికీ ఈమె సహాయంగా ఉండి రజాకర్లు పెత్తనందారుల నుంచి విముక్తి కలిగించిన ఏకైక మహిళ మన చాకలి ఐలమ్మ. అలాంటి మహిళని ఈరోజు పుట్టినరోజులు వేడుక జరుపుకోవటం, అలాగే మన రజకుల్లో కూడా ఎందరో ఈరోజు చదువుకొని చాలామంది టౌన్లోకి వచ్చి ఏదో పని చేసుకుంటున్నారు, చదువుకున్న వాళ్ళు ఉద్యోగం చేసుకుంటున్నారు, లేని వాళ్ళు ఏదో పని చేసుకుంటున్నారు. అలాగే చాలామంది పల్లెల్లో కూడా మన రజకులు అణగారి జీవితాన్ని అనుభవిస్తున్నారు. ఇప్పటికీ బట్టలు ఉతుకుతూ వాళ్ళ ఇళ్ళల్లో భోజనం తెచ్చుకుంటూ వాళ్ళ ఇంట్లో చెప్పెట్టే చాకిరికి వెట్టి చాకిరికి కూడా ఇంకా బలయ్యి అందరు ఇట్లాగా అనుభవిస్తున్నారు. మనం కూడా చదువుకొని ఈరోజు ఒక స్థాయికి వచ్చాము, కావల్లో ఒక స్థాయిలో ఉన్నాము. మనం ఒకరి కింద ఏం పని చేయట్లేదు, మన సొంతంగా ఉద్యోగం కానీ వ్యాపారం కానీ ఏదైనా చేసుకుంటూ బతుకుతున్నాము. మనం కూడా పల్లెల్లో ఉన్న రజకులందరికీ స్ఫూర్తిగా ఉండి వాళ్ళని కూడా అన్ని విధాల పైకి తీసుకురావాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
ఈరోజు మన చాకలి ఐలమ్మ 130వ జయంతి వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఆమె చేసిన మనకు రజకుల పట్ల చేసిన సేవలు ఎన్నో మనం గుర్తు చేసుకోవాలి. ఆమె ఆశయాలను కూడా మనం కొనసాగించే విధంగా మనం అందరం ఒకటై మన రజక సోదరులంతా ఈరోజు ఇంత పెద్ద ఎత్తున మా ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఇదే విధంగా మన రజకుల్లో కూడా ఎవరికి ఏ ఇబ్బందులు వచ్చినా, ఏ హెల్త్ ఇష్యూస్ వచ్చినా, ఏదైనా స్టడీస్లో ఇబ్బంది వచ్చినా అందరూ కూడా ఒక యూనిటీగా ఉండి పోరాడి వాళ్ళకి ఐకమత్యంగా హెల్ప్ చేయగలిగితే యూనిటీ గుర్తింపు అనేది ఉంటుంది. అదేవిధంగా మనమంతా ఒక కమ్యూనిటీ ఏర్పరచుకొని ఇప్పుడు ప్రతి ఒక్క క్యాస్ట్లో కూడా ప్రతి ఒక్క కులాల్లో ప్రతి ఒక్కరూ నాయకులు కమ్యూనిటీ ఎవరికి వాళ్ళు సంఘాలు పెట్టుకొని ముందుకెళ్తా ఉన్నారు. కానీ మనలో ఎక్కడా కూడా సంఘాలు లేవు. ఈ మధ్యకాలంలో మేము కూడా ఒక చర్చించుకున్నాం, ఒక డివిజన్ వైడ్ మొత్తం కమిటీలు వేద్దామని ఒక మేము చర్చించుకున్నాం. దాన్ని కూడా అందరికీ తెలియజేసి ప్రతి ఒక్కరి సలహాలు తీసుకొని కూడా ఆ డివిజన్ కమిటీలు కూడా ఏర్పాటు చేసే విధంగా కూడా చేద్దాం అనుకుంటున్నాం. దానిలో భాగంగా మన టౌన్లో కూడా మన మిత్రులు కొంతమంది మొన్న కూడా ఒక 2 సార్లు కమిటీలు వేయాలని వాళ్ళు కూడా ముందుకు వచ్చారు. వాళ్ళకి మనకి ఎప్పుడూ సపోర్ట్ ఉంటాము. ప్రతి ఒక్కరిని కూడా మనం గుర్తుపెట్టుకొని కమిటీలు వేసుకొని ఒక యూనిటీగా ఉంటే మనం ముందుకెళ్ళొచ్చు. ఎక్కడికి వెళ్ళినా కూడా మనకి మన హక్కులను మనం కాపాడుకునే విధంగా ఈరోజు ముందుకెళ్ళొచ్చు. ఒక సంఘం ఏర్పాటు చేసుకొని ఆ సంఘం పట్ల ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా, మన కమ్యూనిటీలో ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా ముందుకెళ్తే అందరు సపోర్టెడ్గా ఉంటే ఎవరైనా కూడా మనల్ని గౌరవిస్తారు. ఈరోజు మనం అందరం కలిసి కూడా ఐలమ్మ గారి విగ్రహం పెట్టాలని చాలా రోజుల నుంచి కూడా మనం ప్రస్తావించుకున్నాం. ప్రతి ఒక్క మీటింగులో ఇది చర్చ నడుస్తూనే ఉంది. కానీ ఈరోజు మనకి అనుకూలమైన ఎమ్మెల్యే గారు మనకి అందుబాటులో ఉన్నారు. మనకి ఏ పని అడిగినా కాదనకుండా చేసే ఎమ్మెల్యే గారు మనకు మన కాన్స్టిట్యున్సీలో ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా ఐలమ్మ విగ్రహం పెట్టుకునే విధంగా కావల్లో అందరం కలిసి కూడా ఆయన దగ్గరికి వెళ్ళాలనుకున్నాం. తొందరలోనే అది కూడా ఆయన దృష్టికి తీసుకెళ్తాం. అలాగే కొన్ని సమస్యలు కావల్లో మన రజకులకి ఉన్న స్థలాలు చాలా కబ్జాకు గురవుతున్నాయి. ఒక పక్క జొన్నాయి గుంట అయితేనేమి, రామూర్తిపేటలో ఉన్న గుంటలు అయితేనేమి, ఇక్కడ ముస్లింలో ఉన్న గుంటలు అయితేనే చాలా కబ్జాకు గురవుతున్నాయి. ఈ సమస్యలన్నీ కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి వాటికి మన రజకులందరికీ ఉపయోగపడే విధంగా స్థలాలు ఎలాంటి ఆక్యుపేషన్ లేకుండా వాటిని మన భూములను మనం కాపాడుకునే విధంగా అందరూ కలిసికట్టుగా వస్తే చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ఎన్నో సంవత్సరాల నుంచి రజకుల గురించి, రజకుల పట్ల, రజకుల సమస్యల గురించి, రజకులకి ఏ అవసరం వచ్చినా ముందుగా మనలాంటి పెద్దవాళ్ళు, మన గురవీ సార్ లాంటి వాళ్ళు ఎంతోమంది నాయకులు ఉన్నారు. ఇక్కడ చాలామంది కల్లయ్య గారు ఉన్నారు, అలాగే మాల్యాద్రి గారు ఉన్నారు, కొండయ్య గారు, ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వీళ్ళందరి సలహాలు తీసుకొని ఇలాంటి వ్యక్తుల్ని అధ్యక్షులుగా పెట్టుకొని మనం వాళ్ళ కింద మనం అంతా కూడా సపోర్టెడ్గా ఉండి వాళ్ళని ముందుకు తీసుకెళ్లే విధంగా ప్రయత్నిస్తే కమిటీ ముందుకెళ్తుందని భావిస్తున్నాను. అలాగే రజకులంతా కూడా ముందుకు వచ్చి మీరంతా ఒక కమ్యూనిటీగా ఏర్పడి చేసుకుంటే మన హక్కుల్ని మనం కాలు రాసుకోకుండా మనం సాధించుకోవచ్చు అని చెప్పేసి ఈ సమావేశంలో తెలియజేస్తున్నా.
మన ఆంధ్ర రాష్ట్రంలో చాకలి ఐలమ్మ అని పేరు ఒక రజకుల్లో అంత మంచి పేరు సంపాదించుకున్న ఒక తెలుగు ఇంటి ఆడపడుసు, ఒక రజకులకి పుట్టిన ఐలమ్మ. చాలా సంతోషం అందరికి కాడ. ఎందుకంటే ఒక అప్పట్లో భూస్వాములు ఉన్న రాజ్యంలో ఒక రజకుల తరపున పోరకాడి రజకుల గురించి ఎంత ఎటుముంటలుగా ఎదురు తిరిగి ఒక పోరాటంలో సాధించిన మన చాకలి ఐలమ్మ గారికి ఈరోజు మన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకోవటం చాలా అదృష్టం. అలాగే ఇక్కడ ఎందరో మహానుభావులు నివసిస్తున్నారు. ప్రతి ఒక్క కులంలో ఒక స్టాండర్డ్ అనేది ముద్ర పడుతుంది. కానీ మన రజక కులంలో ఇలాంటి ముద్రలు పడాలంటే మనం కూడా కొంతమంది కంకణం కట్టుకోవాలి. అలాగే లోతు అడుగున పడ్డ వాళ్ళకి సాయం చేయాలి. మనలో మనం ఒకరు ఒకరు దేశాలు లేకుండా ఒకరు చాలామంది మనకి ఆదర్శవంతులు మనం కానీ తెలియపరుచుకుంటే మనోళ్ళు మనం ఒక రజక సంఘం తరపున ఎవరన్నా బాధపడుతుంటే వాళ్ళ సహాయం చేసుకునేటట్టు మనం చేసుకోవాలి. ప్రతి ఒక్కరు ఒక యూనిట్గా పార్టీలతో సంబంధం లేకుండా ఒక కులం అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొంటూ ఇలాంటి మన TV9 Madhu గారు, మన శివ గారు కావల్లో మన అందరినీ రజకులు మొత్తాన్ని కలుపుతున్నారు. అలాగే వాళ్ళు ఎంతుండి మనం కూడా తోడు నీడగా ప్రతి ఒక్కరూ కూడా కంకణం కట్టుకొని ఇలాంటి ఒక చాకలి ఐలమ్మ పోరాటానికి ఆమె సాధించిన ఘనత మనం కూడా అది నిలబెట్టుకొని మన రజక సోదరులందరికీ నమస్కారాలు తెలుపుకుంటూ ఆ బాటలో నడవాలని కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు చిట్యాల ఐలమ్మ గారి 130వ జయంతి కార్యక్రమం సివిఆర్ మధు స్టూడియోలో మనందరం ఘనంగా జరుపుకోవటం చాలా సంతోషకరం. ఇలాంటి జయంతులు వర్ధంతులు జరుపుకుంటున్నాం, కానీ వాటి ఆశయాల్లో మనం ఎంతవరకు ముందు పోతున్నాం అని ఒకసారి అందరూ ఆలోచన చేయాలి. ఆ ఆలోచనలో ఇప్పుడు సంత్ గాడ్గే బాబా అయితేనేమి, జ్యోతిబా పూలే అయితేనేమి, సావిత్రిబాయి పూలే అయితేనేమి, ఐలమ్మ అయితేనేమి, వాళ్ళందరూ ఆ రోజుల్లో రజాకారులకు వ్యతిరేకంగా పోరాటం అంటే ప్రాణాలు మనం పణంగా పెట్టి పోరాటం. వాస్తవంగా కూడా ఇంత సమూహం లేదు, ఇంత కమ్యూనికేషన్ వ్యవస్థ లేదు. లేనప్పటికి కూడా మనం ప్రాణం పోయినా సరే మనం ఒక చరిత్రలో మన వాళ్ళ కోసం మనం ఏదైనా చేయాలనే ఒక దృఢ సంకల్పంతోనే వాళ్ళు ముందుకెళ్ళి ఆశయాలు సాధించారు. ఏదైతే మనం దృఢ సంకల్పం ఉంటే ఆశయం సాధించడం ఈజీ, అది లేకుండా మనం ఎన్ని జరుపుకున్నా ఉపయోగం లేదనేది నా ఉద్దేశం. ఎంతమంది ఉద్యోగులు అయితేనేమి, ఉపాధ్యాయులు అయితేనేమి, అనేక రంగాల్లో ఉన్న రాజకీయ నాయకుల దగ్గర ఉన్న రాజకీయ నాయకులు కానీ, ఇంకా మన పనులు చేసేవాళ్ళు కానీ అందరూ కూడా ఐక్యమై వాళ్ళ ఐక్యతతో అన్నీ సాధించుకోవచ్చు. అది సాధించిన రోజు మన హక్కులు మనకు వస్తాయి. మనం చాలా వెనకబడి ఉన్నాం అనేది వాస్తవమే. ఎవరో కొద్దిమంది మొన్న మనం విజయవాడ బీసీఎఫ్ మీటింగ్కి పోతే ఎవరో కొంతమంది ఎదుగుతున్నారు, వాళ్ళకంటే మనం ఎదగలేకపోతున్నాం అంటే ఎదగలేకపోవడానికి కారణం ఎవరు మనల్ని చేయబట్టుకొని ఎవరు లాక్కోబారు. మనమే మనకంటూ మనం మేల్కొని మనకేం కావాలో, మన హక్కులు ఏంటి అనేది తెలుసుకున్నప్పుడు మనం ఎదగడానికి ప్రయత్నం చేస్తాం. అంతేగాని మన హక్కులు తెలియనప్పుడు మనం ఎదగడానికి ప్రయత్నం చేయము. కాబట్టి మీరు అందరూ కూడా ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం చాలా సంతోషం. మనందరం కలిసి మన భావితరాలకి మంచి పునాది వేయాలి. దాంట్లో మేమందరం కూడా బీసీఎఫ్ ఎంప్లాయీస్ తరఫున ఒకటి ఏర్పాటు చేశాము. ఎంప్లాయీస్ 10th class అభినందన సభ ఏర్పాటు చేస్తూ జరుపుతూ ఉన్నాం. వాళ్ళ విద్య అందిస్తే చాలు, విద్య ద్వారా అన్ని అంశాలు మనం సాధించుకునేదానికి చాలా వరకు మార్గం సుగమం అవుద్ది. ఎక్కడైతే పల్లెల్లో ఉన్న పిల్లలు చదువుకు దూరం అవుతుంటే మీ వంతుగా మీరు వాళ్ళకి విద్యకు సహాయం చేయండి చాలు. మిగతా అన్ని కార్యక్రమాలకు మనం చేయలేకపోయినా కానీ విద్య ద్వారా మనం సమాజంలో ఉన్నత స్థాయిని అందుకోవడానికి ఆ కుటుంబం డెవలప్ అయితే కుటుంబంతో పాటు సమాజాన్ని అభివృద్ధి చేయడానికి వాళ్ళు పాటుపడతారు.
కావలపట్నం యందు చిట్యాల ఐలమ్మ వరాఫ్ చాకలి ఐలమ్మ జయంతి కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన నిర్వాహకులకు ముందుగా ఐలమ్మ వారసులుగా వాళ్ళకి ఉద్యమ అభినందనలు. చాకలి ఐలమ్మ అనే ఒక మహిళ కేవలం మన కమ్యూనిటీకి సంబంధించిన ఆమె కాదని ముందు మనం గుర్తించాలి. ఆ రోజు తెలంగాణలో నిజాం పరిపాలనలో అకృత్యాలు, దొరల దౌర్జన్యాలు, పోలీసుల ఆగడాలు, ఇన్నిటి మధ్యలో ఆ రోజు తెలంగాణ ప్రజానీకం మగ్గిపోతున్న సందర్భంలో ఒక మహిళగా ఆ రోజు కమ్యూనిస్టు ఉద్యమం సాగుతుంది. అట్టట్ట కొనసాగుతున్న కమ్యూనిస్టు ఉద్యమంలో చాకలి ఐలమ్మ అని ఒక మహిళ పాత్ర ఎప్పుడైతే ప్రవేశించిందో ఆ ఉద్యమము తీవ్రస్థాయికి వెళ్ళి ఆ ఉద్యమంలో ఒక పతాక స్థాయికి వెళ్ళింది. ఐలమ్మ చేసిన పని ఏంది? ఐలమ్మ దగ్గర ఏముంది? ఐలమ్మ ఏం సాధించింది? మనం ఒకసారి పునశ్చరణ చేసుకుంటే ఆ రోజు పట్వాడీలు, పటేళ్ళు, దేశ్ముఖులు ఇలాంటి భూస్వాములందరూ కలిసి పీడిత జనాలని ఇంకా కింద స్థాయికి తీసుకెళ్లాలన్న చేస్తున్న రోజుల్లో ఐలమ్మ మిగతా వాళ్ళు కమ్యూనిస్టులతో కలిసి వాళ్ళ భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం ఎన్నో పోరాటాలు చేశారు. మనం దేశం మొత్తం మీద చూస్తే 19వ శతాబ్దంలో స్వాతంత్ర ఉద్యమం, సాంఘిక ఉద్యమం ఒకే టైంలో పోతున్న కాలంలో స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొనడానికి అనేక మంది భూస్వాములు, ధనవంతులు ముందుకు వచ్చారు. కానీ సాంఘిక ఉద్యమంలో పాల్గొనడానికి వచ్చిన మహిళలు ఇద్దరు మాత్రమే. వాళ్ళలో ఒకరు సావిత్రిబాయి ఫూలే విద్య కోసం ముందుకు వస్తే, రెండో ఆమె మన చాకలి ఐలమ్మ, దక్షిణ భారతదేశంలో మన చాకలి ఐలమ్మని మనం గర్వంగా చెప్పుకోవచ్చు.
ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి అందరికీ నా నమస్కారాలు. వాస్తవంగా నేను కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనటం ఇది ఫస్ట్ టైము. పెంచలన్న చెప్తా ఉండేవాడు, మన వాళ్ళందరూ ఉంటారు ఒకసారి కలుద్దామని. ఇందాక రమణన్న చెప్పినట్టు మన కమ్యూనిటీని మనం డెవలప్ చేసుకోవడానికి మెయిన్ విద్యేనని నేను భావిస్తా. మేము కూడా అత్యంత పేదరిక కుటుంబంలో ఉన్నాము. మా విద్యే మమ్మల్ని కొంతవరకు మార్చగలిగి ఈ స్థాయికి తీసుకొచ్చింది. కాబట్టి మన కమ్యూనిటీ తరపున నా యొక్క రిక్వెస్ట్ కూడా ఏంటంటే, ఫస్ట్ ప్రిఫరెన్స్ మనం విద్యకిద్దాం. ఏదైనా కూడా ఎక్కడ కూడా ఇబ్బందికరంగా ఉంటే అందరం సహాయ సహకారాలతో వాళ్ళ విద్యలో ఎలాంటి ఇబ్బంది లేకుండా కొనసాగించేటట్టు మనం అందరం ప్రయత్నం చేద్దాం. దీంట్లో మా పాత్ర కూడా ఉంటుంది. విద్య తర్వాత నెక్స్ట్ వచ్చి హెల్త్, విద్య, హెల్త్ ఈ రెండు కానీ మన కమ్యూనిటీకి మనం కానీ ఇవ్వగలిగితే మనం చాలా వరకు వాళ్ళు చేసిన వాళ్ళం అవుతాము. అదేవిధంగా అంటే ఇక్కడ మనం ఏమీ మన జోబిలో పెట్టబని లేదు, గవర్నమెంట్ నుంచి చాలా స్కీమ్స్ వస్తున్నాయి. వాటిని ఏ విధంగా ఇంప్లిమెంట్ చేసుకోవాలి అవగాహన లేక చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. వాళ్ళకి అవగాహన కల్పించడము, దాంట్లో మనం ఎంత చేయగలగలో చేసేదానికి మనం ముందుకు వస్తే చాలా బాగుంటుంది అనేది నా ఉద్దేశము. ఈ మంచి కార్యక్రమం రోజు ఒక మంచి నిర్ణయం తీసుకుందాం అనేది నా ఉద్దేశం. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.